తదుపరి కోరుతున్నాం శ్రీ కోనసీమ
గాలింకి జిన్నాబాబు అను నేను
గాలింకి జిన్నాబాబు అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ
నిడదవోలు మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను నిడదవోలు మార్కెట్ కమిటీ వైస్ చైర్పర్సన్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా
కోనసీమ వెంకటేశ్వరరావు అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబరుగా
శెట్టి మీనాక్షి అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నల్లూరి అరుణ అను నేను
నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్
నెంబర్గా.
పోతాపత్తుల శ్రీనివాసరావు అను నేను
పాతాపత్రుల శ్రీనివాసరావు అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
ప్రభుైన అను నేను
వాకా సత్యనారాయణ నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
హేమలత అను నేను
కడలి హేమలత అను నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
ప్రభుత్వం
అరుణకుమారి అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
సుబ్రహ్మణ్యం అను నేను
దాసం సూర్య సుబ్రహ్మణ్యం అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
దేవి అను నేను
సంగీత పార్వతీదేవి అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
సతీష్ అను నేను
కాసగాని సతీష్ అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
దేవళ్ళ సత్యశైలజ అని నేను నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా పురి శేషుబాబు అను నేను
కారుమూరి శేషుబాబు అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం
నియమ నిబంధనలు వైరాలు సురేష్ అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా.
నియమ నిబంధనలు బైలాలు
నియమ నిబంధనలు బైలాలు.
మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా
ప్రభుత్వం ద్వారా చేసినటువంటి మనందరి అభిమాన నాయకులు.
నిడదవోలు మార్కెట్ కమిటీ
నిడదవోలు మార్కెట్ కమిటీ గౌరవ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున ఏం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గంలో వ్యవసాయ market committee chairman, vice chairman, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసుకోవడానికి మనం అందరం కూడా సమావేశమైతే, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరికీ పెద్దగా ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మన నిడదవోలు పట్టణ చైర్పర్సన్ గారు భూపతి ఆదినారాయణ గారు ఆదిబాబు గారికి, అట్లాగే ఈనాటి మరి ఈ కార్యక్రమంలో చైర్మన్గా ప్రమాణం స్వీకారం చేసినటువంటి మిత్రుడు జిన్నాబాబు గారికి, అలాగే వేదిక మీద ఇంకా చేసినటువంటి కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ మనఃపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా విద్యావంతులు, సంయమనంతో కార్యక్రమాన్ని నిర్వహించగలిగేటువంటి నాయకుడు అయినటువంటి శ్రీ గాలింకి చిన్నబాబు గారు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయటం, 15 సంవత్సరాల పాటు ఈ కూటమి కొనసాగాలనేటువంటి మాట ఏదైతే చెప్పారో ఆ మాటని నిజం చేసే విధంగా నిడదవోలు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మన మిత్రులు చిన్నబాబు గారిని, అదే జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు విచ్చేసి మీ అందరి యొక్క హర్షధ్వానాలతోటి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, యువనేత IT minister Shri Nara Lokesh Babu గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, skill development corporation chairman, Telugu Desam party incharge Shri Burugupalli Sesharao గారికి నా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, స్వీకారం చేసినటువంటి వైస్ చైర్మన్ దేవి గారికి, మార్కెటింగ్ ఆఫీసర్ గారికి, కొవ్వూరు అగ్రికల్చర్ ఏడీ గారికి, సహచర కార్యవర్గ సభ్యులందరికీ, కోఆప్షన్ మెంబర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క రైతులు సంబంధించి వ్యవసాయ మార్కెట్ అంటే రైతులకు సంబంధించిన విషయం. ప్రభుత్వం యొక్క నిధులను గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారి యొక్క సహకారం, గౌరవ బూరుగుపల్లి శేషారావు గారి యొక్క సలహాలు సూచనలతోటి నాకు అనౌన్స్మెంట్ అయిన దగ్గర నుంచి కూడా నన్ను ప్రోత్సహించి పరోక్షంగా ప్రత్యక్షంగా నన్ను అభినందించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లకు, అలాగే ప్రభుత్వంలోనూ పార్టీల్లోనూ వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రతినిధులకు ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి సభ్యులకు, మండల పార్టీ అధ్యక్షులకు, మూడు మండలాల పార్టీ అధ్యక్షులకు, ప్రెసిడెంట్లకు, విలేజ్ పార్టీ అధ్యక్షులకు, కార్యదర్శులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాయకత్వాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. మీ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.